ఆంధ్రప్రదేశ్ అండి కళ్యాణ్
అన్నగారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. చంద్రబాబు నాయుడు పరిపాలన ఏ రకంగా ఉంది?
నెంబర్ 1 ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అంటేనే ఇది
మన రాజధాని
రాజధాని కాదు, డెవలప్మెంట్కి చంద్రబాబు నాయుడే కరెక్ట్. ఎందుకంటే జగన్లాగా పరిపాలన చేయకోకుండా ఈయననుకో ప్రతి విషయం అమరావతి కానీ ఇటు మన పోలవరమే కానీ ఏదైనా కానీ ఆయన చేసిన విషయంలో ఇదే కాదు రోడ్లైనా కానీ ప్రతిది కూడా డెవలప్మెంట్ కానీ చంద్రబాబు నాయుడు అంటే డెవలప్మెంట్.
అన్నగారు, ఇప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు, డిప్యూటీ సీఎం pawan kalyan గారు అయ్యారు.
అవును,
ఇద్దరు కలయికతో కేంద్రంతో ఫైట్ చేసి కేవలం నెల 15 రోజులనే 15,000 కోట్ల రూపాయల అమరావతి రాజధాని నిర్మాణం కోసం తీసుకొచ్చారు. గత ప్రభుత్వంలో ఎప్పుడు ఇలా లేదు.
ఏమండి ఒక్క మాట నేను చెప్పేదానండి. ఇప్పుడు ఆయన కాబట్టి తెచ్చాడు 15,000 కోట్లు ఆయన కాబట్టి తెచ్చాడు. జగన్ తెత్తడా అని
ఆయన మాత్రం నెంబర్ 1 అండి.
ఆయన కోట్లు తెత్తడా?
తీసుకురావాలన్నా చేయాలన్నా డెవలప్మెంట్ చేయాలన్నా చంద్రబాబు నాయుడు. వీళ్ళందరికన్నా ముఖ్యంగా మాకు చింతమనేని అంటే మహాభిమానం. ఎందుకంటే చింతమనేని అంటే ఒక చింతలేని ఇది
అన్నగారు, ఇప్పుడు చంద్రబాబు ప్రభాకర్ గారి దగ్గర కష్టమని ఎవరైనా వెళ్ళారనుకో, అక్కడికక్కడ అధికారులు నియమించి ఆ సమస్య అక్కడ పరిష్కారం చేస్తారంట. అది నిజమేనంటారా?
అది వాస్తవం, అది వాస్తవం అండి.
అస్సలు వాస్తవం అండి. ఇగో ముందు ఆయన దగ్గరికి వెళ్ళే ముందు కూడాడతాడు, ముందు ఏదైనా టిఫిన్, పొద్దున్న వెళ్తే టిఫిను, మధ్యాహ్నం వెళ్తే భోజనం, ఆయన పెట్టిన తర్వాత ఆయన దగ్గర సమస్యకే ఆయన దగ్గరికి వెళ్ళాల్సిందే.
అది
అది ముఖ్యం ఆయనకి. ముందు సమస్య ఆయన దగ్గర కాదు, ముందు తిన్నారా లేదా అది ముఖ్యం ఆయనకి. అది చూసుకుని ఆయన ఇది అంటాడు.
మేడం గారు మేడం గారు ఆ మేడం గారు కూడా రాధమ్మ గారు వెళ్తావే అక్కడ నుండి చూసి భోజనం చేయండి ముందు అని చెప్తారు.
రాధమ్మ గారు ఉన్నారు, రాధమ్మ గారు కూడా టిఫిన్లు పెడతారు.
ఎక్కడ నుండి వచ్చారో ఏంటి అని అడిగితే కూడా లేదు అసలు ఛాన్స్ తెలుసా అది.
ఎవరన్నా అవునే ముందు టిఫిన్ చేయాలి, వచ్చిన తర్వాత సమస్య చెప్పాలి, ఆ సమస్య ఆయన తీరుతారు. అదే అండి ఆయన దగ్గర
అన్నగారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మద్యపానం నాసిరకం ముందు ఇచ్చారు.
బాగా
దాని భయం మీ అభిప్రాయం ఏంటి? అన్నగారు, చాలా మంది కూడా చనిపోయారు.
మరి మీ ఒక మాట అనండి, ఆగమా.
బోలు మంది
ఇప్పుడు మీకు తెలుసండి అది. ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్ ఒక మాట మీరు చెప్పుకోండి.
చెప్పండి.
మద్యపానం
నాసిరకం ముందు వచ్చారని చెప్పి మాట్లాడుతున్నారు.
మీకు తెలుసా మాట? తెలుసా? మరి మీరు ఎందుకు వెళ్ళా అప్పుడు?
దాన్ని మనము
అది కదండి, మీరు ఎందుకు వెళ్ళా అన్నా. ఇప్పుడు నువ్వు మనలాగా ఇప్పుడు సభ్యుడు కదా, నువ్వు ఎందుకు వెళ్ళా అన్నా.
మేము ప్రతి నేను అదే మనం ప్రశ్నిస్తూనే ఉన్నాం కాబట్టి ఈరోజు ప్రభుత్వం మారింది కాబట్టి మనం మాట్లాడాలి.
అది కదండి, మీరు ఎందుకు వెళ్ళా అన్నప్పుడు, మీరు ఎందుకు వెళ్ళా అన్నప్పుడు
అట్టగా లేదా
నీకు అర్థం కాలేదు కానీ ఇప్పుడు ప్రభుత్వం మారింది, ఈ నాసిరకం ముందు అరికట్టాలంటే ఏం చేయాలి?
అన్నా చంద్రబాబు నాయుడు మాట ఇచ్చారు, మాట ప్రకారం నిలబడతాడు, మాట ప్రకారం వేస్తాడు. అంటే ఆ ఒక్క విషయంలో కూడా ఆయన తప్పు చేయడు, ఆయన తప్పు చేయడు.
ఏమంటే చంద్రబాబు నాయుడు గారు అంటే మన ప్రపంచంలో నెంబర్ 1 కాదు, మూడో వ్యక్తి ఆయన.
నెంబర్ 1
మైండ్ సెట్ కూడా తెలివితేటల్లో మూడో వ్యక్తి.
తెలుగులో
విజన్ ఉన్న వ్యక్తి.
ఇతరున్న వ్యక్తి, ఆ వ్యక్తిని మనం ఎప్పుడు దూరం చేసుకున్న ఆంధ్ర రాష్ట్రం నాశనం అయిపోతున్నాయి కానీ వేరేది ఉండదు. ఆయన నిలబెట్టుకుంటే ఎప్పుడైనా కానీ ఆంధ్ర రాష్ట్రం బాగుంటుంది. ఆ రోజు నాడు
ఇప్పుడు ఇది అమరావతి ఉంది కదా, ఇప్పుడు అమరావతి చేసేది ఎవరు?
మన తెలంగాణని మనకి ఒక తెలంగాణని మనల్ని విడదీసి చేసిన రోజు నాడు చంద్రబాబు నాయుడు సీఎం. ఆ రోజు నాడు అమరావతి స్థాపించింది చంద్రబాబు నాయుడు, పోలవరం 90% చేపించింది చంద్రబాబు నాయుడు. తర్వాత జగన్ అన్న వ్యక్తి వచ్చిన తర్వాత అసలు ఏం జరిగింది? అమరావతి నాశనం చేశాడు, పోలవరం నాశనం చేశాడు,
ఋషికొండ చేసాడు.
రిషికొండ ఇది ఇదంటే వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ అది మొత్తం అంతా.
అదే ఋషికొండ. ఇప్పుడు ఆ బిల్డింగ్ ఇప్పుడు ఆ బిల్డింగ్ ఉందా?
ఇప్పుడు ఈయన వచ్చాడు, ఈయన వచ్చిన తర్వాత ఆగరా,
ఏమండి అది కదండి
నిన్ను అడుగు. ఓకే, అంటే ఇది అయితే
ఈయన వచ్చాడు, ఈయన వచ్చిన తర్వాత ప్రతిదీ ఆయన సొంతానిక ఆ ఇంట్లోకా తీసుకుంటా రాష్ట్రాన్ని బాగుపడాలి. ఆ రాష్ట్రం ఏ వల్ల లబ్ధి పొందిద్ది, రాష్ట్రం ఏ విషయంలో వస్తుంది, రాష్ట్రం ఏ ఏ పద్ధతి రకంగా మనం బాగుపడతాం అన్న విషయంలోనే ఆయన మైండ్ సెట్ చేసుకున్నాడు. ఇలాగా కూలగొడతాం. నిజంగా చెప్పాలనుకుంటే చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఇచ్చిన జగన్ ముందు పాడు చేయకూడదా? పాడు చేయకూడదా? ఆయన ఏంటి అట్ట కాదు, జగన్ ఇచ్చాడు అయ్యేదాకా ఆగుదాం, ఆ తక్క నుంచి మనదేంటి అన్నది ఆయన ఆలోచన ఉంది. 100% చంద్రబాబు నాయుడు నెంబర్ 1.
అన్నగారు ఇప్పుడు
మా చింతమనేని అయితే మాత్రం నెంబర్ 1.
ఏమండి ఒక మాట, ఇప్పుడు వాలంటీర్ అంత అవసరమా?
అయ్యా
లేదు, అది వదిలేయండి. అవునా కదా? ఇప్పుడు ఏం చేశారు ఆయన?
ఇప్పుడు మనక సచివాలయ సిబ్బంది ఇప్పిస్తున్నారు,
పెన్షన్లు ఇస్తున్నారంటే
ఏమండి
సచివాలయ సిబ్బందితో పెన్షన్లు ఇప్పిస్తా ఉన్నారు.
అవునా? వాళ్ళకే డబ్బులు ఇవ్వాలి, వీళ్ళకి డబ్బులు ఇవ్వాలి. ఎంత ఉంది మనకి?
కొన్ని వేల కోట్లు అప్పు అయిపోయింది.
అవునా? ఆ అప్పు ఎవరు ఇచ్చాలి? నీకు నాకు పడుద్ది.
మనకే పడుతుంది.
అది
అన్నగారు ఇప్పుడు చంద్రబాబు నాయుడికి 2 నెలల్లో ఎంత మంచి పరిపాలన అందిస్తే వైఎస్ జగన్మోహన్ ఆంధ్ర రాష్ట్ర దౌర్జన్యంలో అరాచకాలు విపరీతంగా పెరిగి ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేసి ఆంధ్ర రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన తీసుకురావాలన్నారు. అది ఎంతవరకు నిజమంటారు అసలు?
ఆంధ్ర రాష్ట్ర పరిపాలన మాత్రం ఎట్టి పరిధిలో ఉంది.
రాష్ట్ర పరిపాలన అది ఎలా వద్దు అసలు? ఒక మాట
అనగారు ఒక మాట చెప్పిన, నిజంగా కూడా ఆంధ్ర రాష్ట్రం పుట్టి ఉండాలంటే ఒక చంద్రబాబు నాయుడు ఉండాలి. నియోజకవర్గంలో మా చింతమనేని ఎమ్మెల్యే గారు అలాంటి వాళ్ళు ఉండాలి. ఎందుకంటే ఆ నేను అరిగిస్తారు ముందు మేను నేను సొసైటీ ప్రెసిడెంట్, ఇది ఈ చెరువు మీద పిస్త్రమైన సొసైటీ ప్రెసిడెంట్గా చేశాను. నేను గతంలో నన్ను పెట్టిన ఇబ్బందులు వైఎస్ఆర్సీపీ మామూలుగా కాదు, అంతా ఇంత కాదు, అంత ఇబ్బంది పెట్టారు. ఈ రోజు నాడు ఈయన చంద్రబాబు గారు అనేది ఏంటంటే ఆడు మన క్షమాపణ చెప్పాలి అని అన్న ఒక్క కారణమే ఆయన కోరుకుంటున్నాడు. ఆస్తులు బోస్తులు కాదు, ఏముందో ఏముంది, ఎస్సీ ఎస్టీ అంటే మాకా ఇష్టం అండి ఆయనకి. చింతమనేనికి ఎస్సీ ఎస్టీ అంటే మాకా ఇష్టం, అందరితో ఉన్నాడు. వీళ్ళందరూ కూడిగలు కూడా ఆయన్ని బోల్డ్ హింసించారు. ఎస్సీ ఎస్టీ అంటే మాల మాది అంటే ఆయనకి మాగా ఇష్టం. ఎందుకంటే ఆయన కష్టపడి వచ్చినాడు, చింతమనేని కష్టపడి వచ్చినాడు. చింతమనేని ప్రభాకర్ గారు అంటే అంత అభిమానం మాకు. మేము ఆయన కోసం ప్రాణం ఇస్తా కూడా ఇష్టమేనండి, నిజమండి.
Thank you అన్న. అన్నగారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 500 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి రుషికొండ మీద ప్యాలెస్ కట్టాడు. అసలు దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందంటారు అసలు?
మరి అందుకే ఇక చెప్పింది.
దేనికి లేదు
ఇప్పుడు రాజధాని అంటే ఎటకడాలి, ఒకటి ఉండాలి. ఇప్పుడు ఒక్క మాట అనండి, అమ్మ అంటే ఎంతమంది ఉంటారు?
అమ్మకి తండ్రి ఎవరండి
ఒక్క మాట, అమ్మ ఎంతమంది ఉంటారు? ఒకరైనా? నాన్న మన మూడు ఉంటారు అమ్మలో. ఒక మాట అనండి, ఉంటారా? ఉండరు కదా. రాజధాని అంటే తల్లితో సమానమా? దాన్ని ఏం చేయడు చంద్రబాబు నాయుడు గారు? ఒకటే కట్టాడు, ఈడేడు మూడు అన్నాడు. అవి అయ్యింది పని? ఎందుకని అవలా? అవునా కదా? అది ఒకసారి మైండ్ మీ అంత చదువుకున్నాను కాదు, నేను 10th class 9th class చదువుకున్నాను చెప్తున్నా. ఇప్పుడు అమ్మ అన్నది ఒకటే, రాజధాని అన్నది ఒకటే ఉండాలండి, అవునా కదా? ఇద్దరు ఇద్దరు ఉండకూడదు కదా, ముగ్గురు ఉంటే ఎట్లా ఉంటుంది? అయ్యో అట్లా ఉంటుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు రాజధాని మనకి ఒకటి విజయవాడలో, అమరావతిలో మనం పెట్టే మన అమ్మ ఏంటి రాజధాని అక్కడ,
అమరావతి
అంతేగాని రూసి వైజాగ్లో ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి పెడితే ఎక్కడికి వెళ్తామండి? ఇప్పుడు భోజనంకి వెళ్ళాలంటే ఇంటికి వెళ్తావా లేకపోతే ఎక్కడికి వెళ్తారు? రెస్టారెంట్కి వెళ్తారా? తప్పు కదా అది.
అన్న మాట అండి.
చెప్పమ్మా.
ఇప్పుడు.